అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తి vijay saireddy అనేది మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎవరికైనా తెలుసు అనమాట, jagan కి ఒక కీలకమైనటువంటి వ్యక్తి vijay saireddy. అయితే ఆయన తాజాగా వచ్చేసి నిన్న ట్వీట్ చేయడం జరిగింది. తను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఇక రాజకీయాలలో నేను ఉండను, నాకు చంద్రబాబు నాయుడు గారు శత్రువు కా శత్రువు కాదు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు శత్రువు కాదు, అందరూ నాకు సన్నిహితులు లాగానే అని ఆయన అయితే పోస్ట్ చేయడం జరిగింది. నేను ఏ రాజకీయ పార్టీలోకి అయితే వెళ్ళను, నేను కేవలం వ్యవసాయం మాత్రం చేసుకుంటాను అని అయితే ఇప్పుడు నేను ట్విట్టర్ ద్వారా అయితే vijay saireddy గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడా వచ్చేసి రాజ్యసభ పదవి కూడా ఈ రోజు రామ్ రాజీనామా చేయబోతున్నాడు అనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఈ యొక్క రాజీనామా పత్రము వచ్చేసి ఈ రాజీనామా వెనుక వ్యూహం, ఇదంతా వ్యూహమేనా అనేది అయితే చాలా మంది అయితే నెటిజన్లు చాలా రకరకాలుగా అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు అనమాట.
ఇవాళ వైసీపీలో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. పార్టీ రాజ్యసభ సభ్యుడు jagan కు అత్యంత సన్నిహితుడైనటువంటి vijay saireddy పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయనున్నట్లు స్వయంగా ఆయనే ట్విట్టర్ వేదికగా ప్రకటించాడు. రాజకీయంగా కలకలం మొదలైంది. jagan కు షాక్ అని కొందరు చెబుతున్నా అంత్య ఊహమేనని మరికొందరు అని వాదన చెబుతున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడు vijay saireddy రాజీనామా అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీలో చేరనని, jagan కు మంచి జరగాలని కోరుకుంటున్నానని చెప్పుకొచ్చారు. అదేవిధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, అమిత్ షాలకు వ్యతిరేకం కాదన్నారు. ఇప్పటి వరకు తనకు అత్యున్నత పదవితో గౌరవించిన jagan కు కృతజ్ఞతలు తెలిపారు. ఇక వ్యవసాయం చూసుకుంటానని చెప్పుకొచ్చారు. ఈ పరిణామం వైసీపీకి, ముఖ్యంగా jagan కు ఎదురుదెబ్బ అని కొందరు వాదన. కానీ నిశితంగా గమనిస్తే ఇదంతా ప్లాన్ ప్రకారమే జరుగుతుందని తెలుస్తోంది. పార్టీ అధినేత వైఎస్ jagan కు తెలియకుండా జరగదని, భవిష్యత్తు వ్యూహం ఉందనే వాదన వినిపిస్తోంది. ఇప్పుడు jagan కు విదేశీ పర్యటనలో ఉండగా ఇదే రిపీట్ అవుతోంది. vijay saireddy తర్వాత మరో ఇద్దరు ముగ్గురు వైసీపీకి రాజీనామా చేసే పరిస్థితి ఉందని సమాచారం.